Hi hello, welcome to post360. నేను మీ muralirapalli. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ వచ్చినాయంటే ఆ ఇద్దరు రాకుండా ఎలా ఉంటారు చెప్పండి అన్నా? ఆ ఇద్దరు రాకపోతే అసలు ఎలక్షన్స్ ఉండవన్న. ఎందుకంటే పాపం చంద్రబాబు నాయుడు గారికి ఆ ఇద్దరే ఆధారం. ఆ ఇద్దరు చేసే హత్య ఆరోపణే చంద్రబాబు నాయుడు గారికి ప్రాణవాయువులా ఉపయోగపడుతుందంట. వాళ్ళెవరు కాదు, మన మురుసుపల్లి షర్మిల గారు, అదేవిధంగా నరెడ్డి సునీత గారు. వీళ్ళిద్దరూ అక్క చెల్లెలు. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా వీళ్ళు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మా నాన్నని చెప్పారు అని ఏడుస్తా ప్రజల్లోకి వెళ్ళి నానా హంగామా చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు 2024 ఎలక్షన్ ఒక సంవత్సరం ముందే స్టార్ట్ చేశారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరిటోళ్ళు అటు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు పులివెందుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. మళ్ళీ దిగారు వీళ్ళిద్దరు. ముఖ్యంగా షర్మిల, నర్రెడ్డి సునీత. వీళ్ళకి పర్టికులర్గా ఒక ప్యాకేజ్ ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఇన్ని రోజులు క్యాంపెయిన్ చేస్తే ఇన్ని కోట్లు ఇస్తాం, ఇన్ని రోజులు క్యాంపెయిన్ చేస్తే ఇన్ని కోట్లు ఇస్తాం. లేకపోతే మొన్నటి వరకు లేని ఈవిడ నర్రెడ్డి సునీత కానీ మురుసుపల్లి షర్మిల కానీ ఎందుకు వచ్చారు అంటే, బా ఆ డ్రామాలు అంతా ఇంత కదా, అద్భుతమైన డ్రామాలు. ఆవిడేం మాట్లాడుతుంది అనుకుంటున్నారు? అబ్బో, ఈవిడ కనుక మీరు చూస్తూ ఏడ్చుకుంటూ అని మాట్లాడుతుంది. ఆడియో వినండి.
ఇన్సిడెంట్కి ఇట్లా నాన్న మర్డర్కి అవినాష్ సంబంధం ఉంటుందని ఎక్కడ కానీ అనుకోలేదు. నాకు అవినాష్ అంటే ఆ వీధిలో తిరుగుతున్న చిన్న పిల్లోడు, మేమందరం కలిసి ఆడుకుంటుంటే అవినాష్ పిల్లోని లాగానే చూస్తుంటాం. అటువంటి మనిషి ఇట్లా మారుతాడు అన్న తలంపు ఎక్కడే కానీ రాలేదు. లాస్ట్ 3-4 రోజులుగా జరిగే సంఘటనలు చూస్తుంటే మొన్న
నాన్న హత్యకి అవినాష్కి సంబంధం ఉంటుందని నేను అనుకోలేదు అని ఈవిడ మళ్ళీ క్లారిటీ ఇస్తుంది. ఇప్పుడు సిబిఐ సుప్రీంకోర్టులో వివేకానందరెడ్డి హత్య కేసులో విచారించడానికి, ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏమీ లేదు, మీరు చేయమంటే చేస్తాం అంతే, అంతా అయిపోయింది అని చెప్పిన తర్వాత ఇప్పుడు ఎవడు బయటకు వచ్చి కొత్త డ్రామా మొదలు పెడుతుంది. సుప్రీంకోర్టులో జడ్జి ముందే సిబిఐ చెప్పింది కదా, దీంట్లో ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏం లేదు, మొత్తం ఇదేనండి అంటూ అవినాష్ రెడ్డి క్లియర్ అయిపోయాడు. ఈవిడ బాధ ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ ముందు మళ్ళీ డ్రామా చేయాలి కాబట్టి అక్కొచ్చి ఓ ఆయనకి ఈయనకి సంబంధం ఉంటుందని నేను అనుకోలేదు. ఎవరు చెప్పాడు సంబంధం ఉంటుందని? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలా. అదంతా నీ ఊహాగానం. సంబంధం ఉన్న వ్యక్తిని అసలు ఎందుకు మీరు అసలు టచ్ చేయట్లేదు?
నేనే మీ నాన్నని వెనక నుంచి రప్ప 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 నరికానని ఒకటి చెప్పాడు కదా దస్తగిరి అనే వ్యక్తి. వాడిని ఎందుకు మీరు అసలు పట్టించుకోవట్లేదమ్మా? ఆయన ఎందుకు బయట తిరుగుతుంటే ఆయన్ని అసలు మీరు కెలకరు? ఆయన టీడీపీ తరఫున మాట్లాడుతూ ఉన్నాడనే, చంద్రబాబు నాయుడు గారు మీకు తోడుగా ఉన్నారనే అని అందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఎంత దారుణం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చంపవలసిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఎంపీ, ఆయన కాబోయే సీఎం అన్న విషయం అందరికీ తెలుసు. అవినాష్ రెడ్డి ఆల్రెడీ ఆయన సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఆ సీటుకు ప్రచారం చేయడానికి వివేకానంద రెడ్డి వెళ్ళారు. అసలు వీళ్ళిద్దరు ఎందుకు చంపుతారు? వీళ్ళిద్దరికి సంబంధమే లేదు. అయితే గీతే చంపి ఎవరైతే ఉన్నారో ఆ చంపిన వాళ్ళు డాక్యుమెంట్స్ పట్టుకొని వెళ్ళారు. ఏ డాక్యుమెంట్స్ పట్టుకొని వెళ్ళారు? కొన్ని పేపర్ల డాక్యుమెంట్స్ పట్టుకొని వెళ్ళారు. ఏవి? ఆస్తికి రిలేటెడ్ ఉన్నవి. ఆ ఆస్తికి రిలేటెడ్ ఉన్న డాక్యుమెంట్స్ ఎవరివి, ఎవరికి ఇచ్చారు? ఇది ముఖ్యం. ఎందుకంటే చంపిన వాళ్ళు డాక్యుమెంట్స్ పట్టుకెళ్తే ఆ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి, ఎవరికి ఇచ్చారు అన్నది కూడా ఇక్కడ పాయింటే కదా. దస్తగిరి అదే చెప్పాడు, ఇంకా కొంతమంది కూడా ఆ హత్యలో పాల్గొన్నవారు అదే చెప్పారు. మరి దస్తగిరి ఆ డాక్యుమెంట్స్ ఎవరికి ఇచ్చారు, ఇప్పటి వరకు ఎవరికి ఎందుకు చెప్పట్లేదు? ఒకవేళ ఆ డాక్యుమెంట్స్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడా అంటే, జగన్మోహన్ రెడ్డికి ఇస్తే వీళ్ళు ఊరుకుంటారా? ఇదిగో ఇది మా నాన్న ఆస్తి, ఈ పేరు మీద ట్రాన్స్ఫర్ అయింది అని చూసేవారు కదా. మరి ఆస్తిలో వివేకానంద రెడ్డి గారు సెకండ్ భార్యకు ఒక కొడుకు, ఆవిడ ముస్లిం మహిళ, వాళ్ళ కొడుక్కి సగం ఆస్తి రాసిస్తే ఆ ఆస్తి పోకూడదని ఆ కావాలని తండ్రిని చంపి ఆవిడ పేరుని రాసిన ఆస్తిని సునీత గారు సొంతం చేసుకోవడం కోసమే తండ్రిని మామను ఇద్దరు కలిసి కస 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 నరికేశారని మొన్న ఒక సినిమాలో కూడా చూశారు. ఎందుకంటే ఈ ఆస్తి ఎవరో ముస్లిం మహిళ, ఒక బాబున్నాడు, వాళ్ళకి రాసిస్తే వీళ్ళకెలా, వీళ్ళ మన డబ్బుల కోసం కదా బ్రతికేది. సునీతనే ఇందుట్లో ఇన్వాల్వ్ అయిందన్న విషయం అందరూ నమ్ముతూ ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చి ముసలి కన్నీరు కార్చి ఎందుకు ఈవిడ అందరి మీద చెప్తూ ఉందంటే ఈవిడ గుట్టు బయటకు రాకుండా ఉండడం కోసం అంటూ మాట్లాడుతున్నారు. నిజం చెప్పాలంటే సొంత తండ్రిని అంత దారుణంగా చంపగలరా అంటే ఇప్పుడు సొంత అన్న పైన ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి రావట్లేదా? వీళ్ళకి బంధాలు బంధుత్వాలు ఉన్నాయా? సునీత గారు వాళ్ళ నాన్నగారు మర్డర్ జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇందుట్లో సంబంధమే లేదు, మా అన్నయ్యని ఎందుకు ఇందుట్లో లాగుతారన్న మాటలు ఆవిడ మర్చిపోయి ఉండొచ్చు, ప్రజలెవరు మర్చిపోలేదు. మీరు కూడా ఒకసారి వింటారా? ఒకసారి ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
Spread such rumors.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివేకానంద రెడ్డి హత్య వాళ్ళ కుటుంబీకులే చేశారు, జగనే చేయించాడు అనేటువంటి మాటకు మీరు ఇచ్చే సమాధానం?
Please stop this character assassination. My father is a good man. Stop this character assassination. ఇది హ్యూమిలియేటింగ్ ఫర్ ఎవ్రీబడి. అండ్ జగనన్నకు దీనికి ఏం సంబంధం అండి? జగనన్న కోసం నాన్న అంతగా తాపత్రయపడుతుంటే నాన్నకి ఇంకా ఎవరున్నారు?
Other than, I mean, like Jagananna కోసమని ఇంతకుముందు పెద్దనాన్నతో ఉన్నాడు, ఇప్పుడు జగనన్నతో ఉన్నాడు. Why would such doubts even creep into people's mind other than to gain a political mileage? Chandrababu Naidu garu ఇది అట్లా మాట్లాడి he's trying to create a fear in the minds of people. ఇది మీకు ఎవరికి అర్థం కావట్లేదా? మా ఇంట్లో ప్రాబ్లం ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు is creating a sense of fear in the people. Please don't fall for this trap. This is not right. We don't have such problems in the family. జగనన్నకి నాన్నకు ఏమీ ప్రాబ్లమ్స్ లేవు. అనవసరంగా ఇది నాన్న మీదనే కాదు, ఇది మా కుటుంబాన్ని అంత సర్వనాశనం చేసే యత్నంలో చంద్రబాబు నాయుడు చేసే ఫాల్స్ ప్రొపగండాకు please don't fall for it. You are not able to see through Chandrababu Naidu గారి స్ట్రాటజీ. మీకు ఎవరికి అర్థమవుతున్నట్లు లేదు. ప్రజల్లో ఒక భయం నెలకొల్పాలని ట్రై చేస్తున్న స్ట్రాటజీ ఇది. దయచేసి don't fall for it.
చూసారు కదా! మరి ఇటువంటి సునీత టీడీపీ గవర్నమెంట్లో ఆయన మర్డర్ జరిగింది. అప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ప్రూవ్ చేయలేకపోయాడు? ఎందుకు దొంగలను పట్టుకోలేకపోయాడు చంద్రబాబు నాయుడు? చెప్పండి, ఆయన గవర్నమెంట్లోనే ఎందుకు పట్టుకోలేకపోయాడు అంటే చేత కాదు. మరి ఇప్పుడు ఆయన గవర్నమెంటే ఉంది, మరి ఇప్పుడు ఎందుకు కేసు క్లోజ్ అవుతుంది సిబిఐలో? చెప్పండి. దీన్ని బట్టి మీకు దీని వెనకుండి స్కెచ్ చేసిన వాళ్ళు హంతకులు అందరూ ఎవరనేది ఒక క్లారిటీ వచ్చిందా రాలేదా? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మర్డర్ జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత పోలీస్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్లో వాస్తవాలు తెలిస్తే ఆ వాస్తవాలను మొత్తాన్ని పాడు చేసింది ఎవరు? మళ్ళీ సేమ్ బలవంతులైనటువంటి కొంతమంది. చంపడానికి ప్రయత్నించింది వీళ్ళే అంటూ ఆ సినిమాలో చూపించారు. మరి అందులో వాస్తవాలు ఉండకపోతే ఆ సినిమా వాళ్ళపైన కక్షలు ఎందుకు కట్టారు? సరే, ఆ సినిమా అయిపోయింది, వివేక హత్య అనే సినిమా అయిపోయింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంటే ఉంది, మరి ఇప్పుడు న్యాయం చేయొచ్చు కదా. మరి ఇప్పుడు సిబిఐలో కోర్టులో కేసు కొట్టేస్తూ ఉంటే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మదలకుండా ఉన్నారు? ఈవిడెందుకు కేసు కొట్టేస్తుందని ఫీల్ అవ్వట్లేదు? ఎందుకు ఎలక్షన్ అప్పుడే ప్రతిసారి సింగులు ఎక్కట్టుకొని వస్తారు అంటే కేవలం అంటే కేవలం ఇది రాజకీయ కుట్రలో భాగంగా టీడీపీకి అనుకూలంగా పావులు కదపడానికే వీళ్ళు దిగుతారు. వీళ్ళకి అది తప్పించి ఏమీ లేదు. ఆల్రెడీ సిబిఐ సుప్రీంకోర్టులో ఇది ఇందుట్లో ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏమీ లేదు, ఆల్రెడీ అయిపోయింది అంటూ ఇందులో నిందులు ఎవరో కూడా తేల్చకుండా అర్ధాంతరంగా ఆపేసింది. సుగాలి ప్రీతి కేసు ఎలా అయితే పక్కన పెట్టారో, ఇక్కడ కోఇన్సిడెంట్స్ ఏంటంటే సుగాలి ప్రీతి కేసు కూడా టీడీపీ హయాంలోనే జరిగింది, వివేకానందరెడ్డి హత్య కూడా టీడీపీ హయాంలోనే జరిగింది. వాళ్ళిద్దరు కేసులు ఇప్పుడు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం వస్తే ఏదో పీకుతారని పవన్ కళ్యాణ్ అది ఇది వాగారు. కానీ అధికారంలో ఉండగానే ఆ రెండు కేసులు కూడా కొట్టేశారు. అంటే ఇక్కడ కాన్స్పిరసీయో వాస్తవమా లేకపోతే ఇది ఒక పొలిటికల్ గేమా అనేది మీరే అర్థం చేసుకోవాలి. దీనికి ఈ ఎలక్షన్ అప్పుడు మళ్ళీ ఇప్పుడు కట్టుకుని రావడానికి ఎవరికి ఎంత ఇచ్చారో మనకు తెలియదులే, కానీ ఈ అక్కా చెల్లెలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని పీల్చుకు తింటున్నారు. రాబోయే రోజుల్లో డెఫినెట్ గా దీనికి మూల్యం చెల్లించవలసి ఉంటుంది. ఈ కేసు మళ్ళీ రీఓపెన్ చేసి తాట తీసే అవకాశం కూడా ఉంది. చూద్దాం ఏమవుతుంది. అమ్మా, ఇట్లాంటి సునీత లాంటి షర్మిల లాంటి చెల్లెలు ప్రపంచంలో ఏ అన్నకి ఉండకూడదని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you for watching this video. Murali signing off. Thank you so much.